సత్తెనపల్లి రూరల్ మండలం బృగుబండ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ మరియు శ్రీమతి మేఘన శ్రీకృష్ణదేవరాయలు, janasena party నాయకులు బొర్రా వెంకట అప్పారావు బృగుబండ గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ మరియు janasena party నాయకులు బొర్రా వెంకట అప్పారావు ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి తప్పెట్లతో స్వాగతం పలికిన గ్రామస్తులు గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచి ఎన్నికల మేనిఫెస్టో గురించి తెలియజేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని కన్నా మరియు janasena party నాయకులు బొర్రా అప్పారావు అభ్యర్థించారు.
భాగంగా కన్నా లక్ష్మీనారాయణ గారు, లావు కృష్ణదేవరాయలు గారి సతీమణి మేఘన గారు ఈరోజు బృగుబండ గ్రామానికి విచ్చేశారు. వీరందరూ కూడా మన తరపున సాదర స్వాగతం పలుకుతూ రేపు రాబోవు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లకు కన్నా లక్ష్మీనారాయణ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలు గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.